ఈ వీడియో చివరి వరకు చూడండి. క్రైస్తవులకు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలి అని ఏదైతే వాక్యం ఉందో అది ఎంత వాస్తవమో, అలానే బుద్ధి లేనోడికి బుద్ధి చెప్పాలి అన్నది కూడా అంతే వాస్తవము. విర్రవీగిపోయిన వాడికి, గర్వంతో అసలు తగ్గేటట్టు లేనోడికి బుద్ధి చెప్పాలని కూడా ఉంది. బైబిల్లో చూస్తే సౌలు పిల్లల్ని పైకి ఇసిరి మరీ కొట్టాడు, ఇసిరి మరీ చంపాడు కూడా. చాలామంది క్రైస్తవులు వ్యతిరేకంగా ఉన్నారు. సౌలు కూడా అందులో ఒకడు వాడే. అలాంటి సౌలుకి దమస్కు గేటు దగ్గర దేవుడు స్వరం వినబడి, దేవుడు వెలుగు తాకి సౌలు పౌలుగా మార్చబడ్డాడు. సమయం వచ్చినప్పుడు బుద్ధి కూడా చెప్పాలి. క్రైస్తవులారా మేలుకోండి. ఈ వీడియోలో అదే జరిగింది, ఒకసారి చూడండి.
ఏం మీటింగ్? ఆ బుక్ చూడు, ఆ బుక్ చూడు. వాళ్ళ మీరు లోనకు బా, లోనకు బా, లోనకు బా, ఏ లోనకు బా, వాళ్ళు కూడా వాళ్ళు. ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడరా మీకు? వాళ్ళగా పిలవండి, కిందకి రండి రా వాళ్ళు. ఆ మీటింగ్ కింద రమ్మను. పైకి రండి, ఇప్పుడు పైకి రండి, పైకి రండి, పైకి రండి రా, పదండి, పైకి రండి. మీరు ఎందుకు రా బైబిల్ మీద ఈ విధంగా చెప్తున్నారు? బైబిల్ మీద అటు నుంచి బయటికి వెళ్తారు. అటు షట్ రాపు, అటు షట్ రాపు, షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, షట్ రాయ్. అటు ఏం మరా మీకు పుస్తకాలు పంచుతున్నారు బైబిల్ గురించి? ఆ బైబిల్ గురించి ఎందుకు పుస్తకాలు పంచుతున్నారు? ఆ బైబిల్ గురించి ఎందుకు పంచుతారు పుస్తకాలు? మీరు బైబిల్ గురించి అన్నా, బైబిల్ గురించి ఆ పుస్తకాలు పంచుతా ఇల్లు. ఇంకా పైన పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు, పైన పైన 10 మంది ఉన్నారు అన్నా. వాళ్ళు బల్లులో పుస్తకాలు చూడు బైబిల్ గురించి అన్న. ఇంకా పైన 10 మంది ఉన్నారు, పైన పుస్తకాలు ఇగో పైన 10 మంది ఉన్నారు, ఇంకా 10 మంది ఉన్నారు పైన పైన ఆర్ఎస్ఎస్ వాళ్ళు 10 మంది ఉన్నారు పైన. కాదు, పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు.